మనకు యూట్యూబ్ ఛానల్లో 1000 subscribers రావాలంటే చాలా కష్టమైనటువంటి పని. మరియు అదేవిధంగా వ్యూస్ రావాలన్నా కూడా చాలా కష్టమైనట్టుగా ఉంటుంది. అంటే చాలామంది అంటుంటారు, మాకు 1000 subscribers చాలా సులభంగా అయిపోయారు, వ్యూస్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయని అంటుంటారు. అంటే సులభంగా రావడానికి కూడా కొన్ని మార్గాలు ఉంటాయి. అదేవిధంగా మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏ విధంగా ఏ వీడియోస్ పెడితే మనకు వ్యూస్ వస్తాయో తెలియదు, సబ్స్క్రైబర్స్ వస్తారో తెలియదు. మరి అదేవిధంగా ఫస్ట్ టైం మనకు వ్యూస్ రావాలంటే మనం వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం, కానీ వ్యూస్ రావు, అంటే తక్కువ తక్కువ వస్తుంటాయి. అప్పుడు మనకు చాలా బాధ కూడా కలుగుతుంది. అందుకోసం మనం అప్లోడ్ చేసిన వెంటనే వీడియోను అరే ఎన్ని వస్తున్నాయి వ్యూస్, తక్కువ వస్తున్నాయా, ఎట్లా వస్తున్నాయని మనం దాని మీదనే చూస్తూ ఉంటాం. కానీ వ్యూస్ రావాలంటే మనం ముఖ్యంగా లాంగ్ వీడియోస్ చేయాలి వాచ్ టైం కొరకు. అదేవిధంగా షార్ట్స్ వీడియోస్ కూడా చేయాలి. షార్ట్స్ వీడియోస్ చేస్తే అదేవిధంగా నీకు ఏ వీడియో చేసినా కూడా మంచి, అంటే మనం ఏం చేస్తున్నామో దాని యొక్క మెసేజ్ పెట్టాలి. ఆ విధంగా పెడితే మనకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. అదేవిధంగా షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఎక్కువ షార్ట్ వీడియో చేయాలి. అంటే మనకు సబ్స్క్రైబర్స్ రావాలన్నా వ్యూస్ పెరగాలన్నా కూడా మనకు షార్ట్ వీడియోలు చాలా అవసరం. అవి కూడా మంచి మంచి వీడియోలు చేయాలి. అంటే ఎక్కడో తీసుకొచ్చి చేయొద్దు. చాలా మటుకు మన సొంత వీడియోస్ ఏవైతే ఉంటావో మనం ఏం చేస్తున్నామో ఆ వీడియోస్ సొంతంగా చేయాలి. అంటే కుకింగ్ కానీ లేకపోతే సింగింగ్ కానీ, అంటే నువ్వు ఏ వీడియో చేయాలన్నా కూడా కొంచెం సొంతంగా చేస్తే మనకు ఎక్కువ వ్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి, సబ్స్క్రైబర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
అందుకోసం మనం ఎప్పుడు కూడా మంచి మంచి కాంటాక్ట్ను చేసుకోవాలి. మనం ఏ విధంగా ఈరోజు ఏం చేస్తున్నాం, ఏం వీడియో చేస్తున్నాం అనేటటువంటిది కంపల్సరీగా మనం మెసేజ్ రాయాలి. అక్కడ రాసినట్లయితే సులభంగా మనకు వ్యూస్ పెరుగుతాయి. అదేవిధంగా సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ అవుతారు. మనం అనుకుంటాం ఊరికేనే సబ్స్క్రైబర్స్ వచ్చేస్తారు అని. ఎట్లా వస్తారు సబ్స్క్రైబర్స్? మనం కష్టపడితేనే సబ్స్క్రైబర్స్ వస్తారు, అంత సులభంగా రారు. అంటే ప్రతి దాని వెనుక కృషి ఉండాలి. మన యూట్యూబ్లో చాలామంది చెప్తూనే ఉంటారు, మాకు సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తున్నారు, వ్యూస్ చాలామంది వస్తున్నాయి అని. అంటే ఎవరికైనా కూడా కష్టపడితేనే వస్తాయి, లేకపోతే రావు. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేసినప్పుడు మరియు వ్యూస్ అనేటటువంటిది చాలా తక్కువగా వచ్చేటటువంటి, సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువనే ఉండేటటువంటి వాళ్ళు. అంటే మనం ఏ ఏ వీడియోలు పెట్టాలో మనం తెలుసుకుంటూ ముందుకెళ్తూ అదేవిధంగా మంచి వీడియోస్ అప్లోడ్ చేసినట్లయితే ఆడియన్స్ మనల్ని చూసి సబ్స్క్రైబర్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఎంతో కష్టపడితేనే 1000 సబ్స్క్రైబర్స్ అనేటటువంటిది అవుతారు, ఉట్టే గారు. మనకు ముఖ్యంగా 1000 సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది, దాంతోపాటు వ్యూస్ పెరుగుతాయి. అదేవిధంగా మంచి మంచి వీడియోస్, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తే వాచ్ టైం కూడా అవుతుంది. అంటే మేము ఇంత కష్టపడ్డందుకు ఇప్పటి వరకు నాకు 1340 సబ్స్క్రైబర్స్ అయ్యిండ్రు, వాచ్ టైం అయ్యేది ఉంది. అంటే ఇప్పటివరకు కూడా నా సబ్స్క్రైబర్స్, మా ఆడియన్స్ నన్ను, నా యొక్క ఛానల్ను ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహం వల్లనే ఈరోజు నాకు మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. అదేవిధంగా లాంగ్ వీడియోస్ పెడితే వాచ్ టైం కూడా వస్తుంది.
అందుకోసం నా యొక్క సబ్స్క్రైబర్స్కు చేసుకునే మనవి ఏమనగా, ఇంకా మీరు నేను పెట్టేటటువంటి వీడియోస్ను మంచిగా చూసి నాకు ఇంకా ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరిగితే, నాకు మంచి వాచ్ టైం వస్తే మీ అందరికి కూడా నేను రుణపడి ఉంటాను. అందుకోసం ఏదైనా కూడా యూట్యూబ్ ఛానల్ గ్రోత్ కావాలంటే దానికి కారణం ఆడియన్సే. వాళ్ళు చూస్తేనే మనకు మన యూట్యూబ్ ఛానల్ అనేటటువంటిది గ్రోత్ కావడం జరుగుతుంది. మరి ఇన్ని రోజుల నుంచి నా యొక్క ఛానల్ను మీరు ఆదరిస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి నేను మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా మంచిగా చూడాలి, నా యొక్క వీడియోలు మంచిగా చూసి ఇంకా ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు వాచ్ టైం వస్తే నేను ఇంకా చాలా సంతోషపడతాను. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ ప్రారంభించేటప్పుడు మనకు తక్కువ వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ రారు మొదట. రాకున్నా కూడా నిరుత్సాహపడొద్దు. ఇప్పుడు కాకుండా మనం చేసుకుంటూ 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 వెళ్తే మరి మనకు అంత మంచి జరుగుతుంది. అందుకోసం మనకు తక్కువ వచ్చిందా అనేటటువంటి బాధ ఎప్పుడు కూడా ఉండొద్దు. ఉండకుండా మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. చేస్తుంటే మనం అనుకున్నది కూడా సాధిస్తాం. అది ఎవరి వల్ల? మన సబ్స్క్రైబర్స్ వల్లనే, మన ఆడియన్స్ వల్లనే. వాళ్ళు మన వీడియో చూస్తున్నారు కాబట్టి మనకు మంచి పేరు వస్తుంది. వాళ్ళు ఎవరు చూడకపోతే మనకు మంచి పేరు రాదు. అందుకోసం మంచి మంచి వీడియోలను అప్లోడ్ చేయాలి. అట్లా అప్లోడ్ చేస్తే మన ఛానల్ అనేటటువంటిది మంచిగా సక్సెస్ కావడం జరుగుతుంది. ముఖ్యంగా నా యొక్క వీడియో చూసేటటువంటి నా యొక్క సబ్స్క్రైబర్స్కు, ఆడియన్స్కు మరియు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.